హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు బెండకాయ కర్రీ చేస్తుంటారు కదా, బెండకాయ కర్రీ చేసిన ప్రతిసారి బెండకాయ కర్రీ చేసిన తర్వాత జిగట జిగటగా వస్తుంది కదా, అలా జిగట జిగటగా రాకుండా చాలా పొడి పొడిగా రావాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం బెండకాయలు తరిగిన తర్వాత ఇలా పెన్నెం పైన వేయించుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు వేయించినామంటే చూడండి ఈ కలర్ రావాలి. ఇలా చూడండి, ఇలా హై ఫ్లేమ్లో కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని చూడండి ఇలా చేస్తే ఇలా ఒకదానికొకటి అతుక్కోకుండా ఉండాలండి. అలా వచ్చిన తర్వాత ఇంకా ఇప్పుడు మనం కర్రీకి చేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత తీసేసుకొని మనం కర్రీలో వేసేసుకోవాలండి బెండకాయలు. బెండకాయ ఫ్రై కానీ లేకుంటే బెండకాయ పులుసుకు కానీ బెండకాయతో ఏ ఐటమ్ అన్నా చేసుకోండి. ఇలా ఒకసారి కొద్దిగా వేయించి తర్వాత దాన్ని కర్రీ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారు. చూస్తున్నారు కదా, మీకు ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.